Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రజనీకాంత్ గారి కూలీ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే ఇప్పటికి రిలీజ్ అయిన కంటెంట్ అనేది బయట బాగా పబ్లిసిటీ తీసుకొచ్చేసింది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక న్యూస్ బయట చక్కర్లు కొడుతుందంటే ఈ సినిమా స్టోరీకి సంబంధించి స్టోరీ ఈ విధంగా ఉండబోతుంది, ఇప్పుడే లీక్ అయిపోయింది అన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ లీక్ అయిన స్టోరీలో ఏముంది, మరి ఆ స్టోరీ కొత్తగా అనిపిస్తుందా, ఆ స్టోరీతో హిట్ కొట్టగలరా? సో ఈ కూలీకి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
లీక్ అవటం ఏముంది, ఇది ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ. దీనిలో నాగార్జున గారు నెగిటివ్ రోల్ చేస్తున్నాడు. అది ఆల్రెడీ ప్రపంచానికి వాళ్లే చెప్పుకున్నారు ఆ విషయం.
అవును.
ఈ నెగిటివ్ రోల్ అంటే ఈ హార్బరు, స్మగ్లింగ్, బంగారం, ఆ ఏరియాలో రజనీకాంత్, అలాగే నాగార్జున క్యారెక్టరు, ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఇదంతా చూస్తుంటే కొంచెం జంజీర్ తరహా ధోరణి కనిపిస్తోంది. అంటే సలీం జావేదులు ఇలా ఒక మానవీయ కోణంలో, అంటే స్మగ్లరింగ్ క్యారెక్టర్ కూడా, ఒక స్మగ్లర్ క్యారెక్టర్ని కూడా మానవీయ కోణంలో నుంచి ప్రపంచానికి చూపించడం అనే కార్యక్రమం వాళ్లే మొదలుపెట్టారు. అంటే భారతీయ తెర మీద అంతకు ముందు కూడా అలాంటి ప్రయత్నాలు అడపాదడపా జరిగినాయి, కానీ వీళ్ళు కాన్షియస్గా చేశారు. తెలుగు తెర మీద స్మగ్లర్ హీరోగా ఆవిర్భవించడం అనేది మొదలైంది మాత్రం సలీం జావేద్ చేతుల మీద. కానీ చాలా మంది డైరెక్టర్లు ఇప్పటికీ అందులో సన్నివేశాలు inspiration as it is copy కొట్టిన సీన్లు చాలా ఉన్నాయి.
ఓకే.
పూరి జగన్నాథ్ గారి పోకిరిలో ఓపెనింగ్ షాట్ మొత్తం యాజ్ it is అక్కడి నుంచి లిఫ్ట్ చేసింది. ఏది ఆ గోడౌన్లోకి వెళ్ళి తాళం బారేసి కొట్టుకుందాం రండి అంటాం, అదంతా యాజ్ it ఈస్గా లిఫ్ట్ చేశారు. కాబట్టి సలీం జావేదుల ప్రభావం తెలుగు సినిమా దర్శకుల మీద ఇప్పటికీ కొనసాగుతోంది అంటానికి ఇది ఒక నిదర్శనం. ఈ కూలీ సినిమా, కూలీ అనే టైటిల్లోనే ఆ పోలిక ఉంది. అందులో అమితాబ్ కూడా కూలీనే. తర్వాత ఆయన కూలీ అనే టైటిల్తో విడిగా ఒక సినిమా చేశాడు. కానీ ఈ సినిమాలో ఆ కూలీ నెంబరు ఇదంతా ఒక వాతావరణం క్రియేట్ చేసింది. కాబట్టి దీనికి స్మగ్లింగు ఈ వ్యవహారాలకి దీనికి ఒక లింక్ ఉంటూ ఒక మానవీయ కోణంలో రజనీకాంత్ క్యారెక్టర్ నడుస్తుంది. ఆ తర్వాత నాగార్జున క్యారెక్టర్ ఏంటి అనేది అది పాజిటివ్గా మొదలై నెగిటివ్ షేడ్స్తో ఎండ్ అయ్యే క్యారెక్టర్ కూడా అవ్వచ్చు. అలా స్పర్ధ ఉన్నటువంటి క్యారెక్టర్లు మనకి గతంలో అనేకంగా కనిపిస్తాయి. ఇప్పుడు కొన్ని సినిమాల్లో అలా ఇటు పాజిటివ్గా ఉండి నెమ్మదిగా విలనిష్గా మారేటువంటి క్యారెక్టర్లు సత్యనారాయణ గారు చేసేవాడు అడపాదడప.
అలాంటి క్యారెక్టర్ ఏదైనా అయితే అయి ఉండొచ్చు. దానికి కొంత గ్లామర్ తీసుకురావచ్చే ప్రయత్నం అది జరుగుతుంది. రెండోది మార్కెట్ కోణంలో కూడా వర్కౌట్ అయ్యే ఎలిమెంట్స్, అంటే భారీ యాక్షన్ ఉండాలి అనేది లోకేష్ కనకరాజు ఉద్దేశం. వింటేజ్ హీరోలని జనాలు ఎలా చూడాలనుకుంటున్నారో తనకు బాగా తెలుసు. వాళ్ళ స్ట్రైచర్ని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళతో ఏం చేయించినా జనాలు కనెక్ట్ అవుతారు అనేది అతను ఆల్రెడీ ప్రూవ్ చేశాడు. గతంలో రజనీకాంత్తో తను చేసిన ప్రయోగం విజయవంతమైన ప్రయోగం.
ఓకే.
అందుకని తను వింటేజ్ హీరోలని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంత మేరకు వాళ్ళని వాడాలి అనే దానికి సంబంధించి ఆయన ఒక మోతాదు ఫిక్స్ చేసుకుని ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు వింటేజ్ హీరోలు, అందులో ఒక క్యారెక్టర్ నెగిటివ్, ఒకటి పాజిటివ్. ఆ నెగిటివ్ పాజిటివ్ రెండు క్యారెక్టర్ల మీద ఆడియన్స్కి ఒక ముందస్తు అభిప్రాయంతో వస్తారు థియేటర్కి. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ని ప్రాపర్గా డీల్ చేయగలిగితే చాలు, అంతకు మించిన శ్రమ పడాల్సిన అవసరమే ఉండదు.
ఓకే.
ఇది గనక అభిమానులు జస్టిఫై అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అంటే రజనీకాంత్ నాగార్జున క్యారెక్టర్ల మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ని పబ్లిక్ గనక ప్రాపర్గా రిసీవ్ చేసుకునే పరిస్థితిలో అది ఉంటే డెఫినెట్గా సినిమా ఆడేస్తుంది అన్ని చోట్ల.
ఓకే.
ఇద్దరు వేరు వేరు రంగాలకు సంబంధించి ఆయన మాస్లో ఒక ఇమేజ్ ఉంది రజనీకాంత్కి, నాగార్జున్కి వచ్చేసరికి ఆయనకు ఒక ఏరియాలో ఒక ఇమేజ్ ఉంది. కాబట్టి ఈ రెండు ఇమేజ్లు మ్యాచ్ కాని ఇమేజ్లే కానీ వాళ్ళిద్దరూ కలిసి ఒకేసారి తెర మీద కనిపించటము, వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్, ఆ కాన్ఫ్లిక్ట్ ప్రాపర్గా మొదలై అంతే ఇంట్రెస్టింగ్గా కనుక కంక్లూడ్ అయితే దాని ప్రభావం బాక్స్ ఆఫీస్ మీద డెఫినెట్గా బాగుంటుంది. అలాంటి కథ కోసం ఆయన ఎన్ని సినిమాల నుంచి ఎన్ని సన్నివేశాలు ఎత్తి పోసాడు దానిలో అనేది పక్కన పెట్టేస్తే ఎంత ఎమోషనలైజ్ చేయగలిగాడు అనేది చూడాలి.
ఓకే.
ఈ ఎమోషనలైజ్ చేయటానికి ఇలాంటి క్యారెక్టర్లను డిజైన్ చేస్తారు. ఈ కూలీ లాంటి క్యారెక్టర్ అక్కడి నుంచి ప్రపంచ దర్శనం చేయిస్తాడు డైరెక్టర్. ఆ కూలీ కళ్ళల్లో నుంచి ప్రపంచాన్ని చూపించి ఆ ప్రపంచంలో ఉన్న క్రౌర్యానికి ప్రతినిధిగా నాగార్జున పెట్టి వాళ్ళిద్దరి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ అల్లుతాడు.
ఓకే.
అది వర్కౌట్ అయ్యే కాన్ఫ్లిక్ట్.
ఓకే.
అది జనాలందరూ అంటే విస్తృత స్థాయి ప్రజలు కనెక్ట్ అవ్వాలి సినిమాతో. ఆ ప్రజల్ని కనెక్ట్ చేసుకోవటానికి ఈ ఎలిమెంట్స్ అన్నీ ఉపయోగపడతాయి. ఈ వంటకాలు వండటంలో కమర్షియల్ సినిమాని రియలిస్టిక్గా చెబుతూ దాన్ని కొంచెం ఆర్ట్ ఫిలిం టచ్ ఇస్తూ ఒక కమర్షియల్ విషయాన్ని బలంగా చెప్పడం జనాలకి అనే ఒక ఫార్ములాని తమిళ దర్శకులు సాధన చేసినంతగా తెలుగు దర్శకులు సాధన చేయలే.
ఓకే.
మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు వేదిక మీద నుంచి, నేను రీమేక్ సినిమాలు చేశానంటే నా దగ్గరికి డైరెక్టర్లు ఎవరు కథలు తీసుకుని రాలేదు అని. అది కరెక్ట్ కాదు. ఆయనకున్న ఇబ్బందుల్లో నుంచి, ఆయనకున్న టైం ప్రాబ్లం నుంచి వేగంగా సినిమా తీయమన్నప్పుడు వాళ్ళు ఆల్టర్నేటివ్ లేక అక్కడికి వెళ్ళారు, ఆ తరహా కథలకు వెళ్ళారు. మీరు ఓకే చేసే కదా చేసింది, మీరు ఓకే చేయకపోతే అవి ఎందుకు ఎక్కుతాయి, పక్కన పడేసి ఇంకో కథ తయారు చేసుకునేవాళ్ళుగా వాళ్ళు. ప్రతి దర్శకుడికి ఒక కథ తయారు చేసుకునేటువంటి ఇది ఉంటుంది, కెపాసిటీ. కాకపోతే అక్కడ హీరో మూడ్ ఎలా ఉంటుంది, సినిమా జనం ఏ మూడ్లో చూస్తారు, ఏ టైంలో సినిమా తీస్తున్నాం, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఆ ఏరియాలో ఫిక్స్ అయ్యేటువంటి కథలు, తను చూసినటువంటి తన మస్తిష్కంలో నిక్షిప్తమైన కథలు ఇవన్నీ బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చినటువంటి ఒక కథ ఇప్పుడు కూలీ సినిమా, రజనీకాంత్ నాగార్జున చేస్తున్న సినిమా.
ఓకే.
దీనిలో అనేక రెఫరెన్స్లు కనిపిస్తే కనిపించవచ్చు. సలీం జావేద్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రెఫరెన్స్లు ఉండడానికి స్కోప్ ఉంది. ఆ స్కోప్ ఉంది కాబట్టి ఆడియన్స్ కూడా ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ అయినా కాకపోయినా థియేటర్లోకి వెళ్ళగానే వాళ్ళు సో యాక్టివ్గా ఉండేటువంటి తమ అభిమాన హీరోలను చూడటం కోసం మాత్రమే వస్తారు. కథలు ఇవన్నీ పట్టించుకోరు.
అదే.
వచ్చిన తర్వాత వాళ్ళని ఎంగేజ్ చేసి ఎంటర్టైన్ చేసి కూర్చోబెట్టగలిగితే, ఎమోషనలైజ్ చేయగలిగితే చాలు, సినిమా పాస్ మార్కులు సంపాదించుకుని బయటపడిపోతుంది. ప్రొడ్యూసర్ బయటపడిపోతాడు.
ఓకే.
ప్రొడ్యూసర్ కాదు, బయ్యర్ బయటపడిపోతాడు. ఇక్కడ ప్రొడ్యూసర్లు ఆల్రెడీ బయటపడుతున్నారు ప్రతి సినిమాకి. థియేటర్కల్ రైట్స్ అమ్ముతున్నారు, ఓటీటీ హక్కులు అమ్ముతున్నారు, శాటిలైట్ హక్కులు అమ్ముతున్నారు, డిజిటల్ హక్కులు అమ్ముతున్నారు, ఇతర భాషల్లోకి అమ్ముతున్నారు. అంటే ఓటీటీ ఇతర భాషలకు అమ్ముతున్నారు, శాటిలైట్ కూడా ఇతర భాషలకు అమ్ముతున్నారు. ఇలా ఇన్ని రకాల 10-15 వ్యాపారాలు చేస్తున్నారు ఒక సినిమా మీద. తద్వారా వాళ్ళు కొంత చావు తప్పి కన్నులొట్టపోయి అన్న పరిస్థితుల్లో అయినా బయటకు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కానీ థియేటర్కల్ హక్కులు తీసుకున్న వాళ్ళకి అగ్రిమెంట్లో ఉన్న సినిమాలకు డబ్బులు వెనక్కి వస్తాయనే హోప్ ఉంది. అది కూడా కొంత భాగమే, వాళ్ళ అగ్రిమెంట్లో ఉన్నటువంటి పర్సంటేజ్ మాత్రమే వెనక్కి ఇస్తారు, మిగిలింది వాళ్ళతోనే ఉంటుంది. కానీ ఇక్కడ కండిషన్ అది కాదు. ఇది కనుక కనెక్ట్ అయితే ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్గానే మారుతుంది కూలీ అనేది.
Okay sir. Sir అంటే మామూలుగా మీరు అన్నారు సార్, రజనీకాంత్ గారి విషయంలో స్టోరీ పెద్దగా చూడరు, ఆయన కాస్త ఎలివేషన్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ పెడితే చాలు. జైలర్ సినిమా ద్వారా వర్కౌట్ అయింది. అంతకుముందు ఆయన పరిస్థితి ఏంటో తెలిసింది. ఆ తర్వాత వేటయ్యింది సార్, కానీ కమర్షియల్ హిట్ అవ్వలేదు. ఇప్పుడు జస్ట్ జైలర్ ఫార్ములా ఫాలో అయితే సరిపోతుందా సార్ మిగతా రజనీకాంత్ గారి సినిమాల విషయంలో?
అంటే ఆ మేనరిజమ్స్, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ అవన్నీ ఉండాలి.
దాంతో పాటు ఎమోషనలైజ్ చేసేటువంటి ఒక ఎలిమెంట్ కూడా ఉండాలి ఆ క్యారెక్టర్లో.
ఓకే.
అది ఎలా డిజైన్ చేస్తారు అనేది చూడాలి. వేటయాన్ సినిమాలో వాళ్ళు ఒక కాన్ఫ్లిక్ట్ అల్లారు. నిజానికి ఆ కాన్ఫ్లిక్ట్ బాగుంది. అమితాబ్ క్యారెక్టరు, రజనీకాంత్ క్యారెక్టరు ఏదైతే వాళ్ళు డీల్ చేశారో ఆ కేసు ఇంట్రెస్టింగ్గానే ఉంది. కాకపోతే సమాజం అలా రియాక్ట్ అవడానికి సిద్ధంగా లేదు. అందుకని డిస్కనెక్ట్ అయింది ఆ సినిమా. కానీ చాలా ఏరియాల్లో కనెక్ట్ అయింది కూడా, చాలా ఏరియాలో కనెక్ట్ అయింది. అది ఓటీటీలో మంచి పెర్ఫార్మెన్సే చేసింది. థియేట్రికల్గా చేయలేదు కానీ ఓటీటీలో మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. నిజానికి ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నటువంటి మలయాళం సినిమా ఉంది. దాంతో పోలిస్తే ఆ కంపారిజన్ కనుక తీసుకెళ్తే వీళ్ళంత కృషి చేశారు, ఆ సినిమా కూడా అంతే జరిగింది. నరివేట సినిమాకి వేటయానికి ఒక కామన్ పోలిక ఉంది. రెండూ కూడా పోలీసుల వైపు నుంచి జరిగేటువంటి ఒక, అంటే వాళ్ళు ఏ ఎక్స్టెంట్కి వెళ్ళి తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారో రెండు సినిమాల్లోనూ కనిపిస్తుంది.
ఓకే.
పోలీసుల అంతరంగం, పోలీసు అంతరంగం ఎలా డ్రైవ్ చేస్తుంది, దాన్ని పొలిటీషియన్స్ ఎలా వాడుకుంటారు అనే దానికి సంబంధించి అందులోనూ ఒక ఎలిమెంట్ ఉంది, ఇందులోనూ సీరియస్ ఎలిమెంట్ అదే.
ఓకే.
మరి ఈ సినిమాని విపరీతంగా భుజాన వేసుకుని ఆ సినిమాని ఎందుకు వేసుకోలేకపోయారు జనాలంటే ఎగ్జిక్యూషన్ దగ్గర ఉన్నటువంటి కొంచెం మాసీగా వెళ్ళటం జరగలేదు. అది గనక ఇంకొంచెం కసరత్తు చేసుంటే వర్కౌట్ అయ్యే సినిమాని.
ఓకే.
అందుకని ఈ సినిమాకి ఇవేం ఉండవు. అంటే కథ ఉండాలి ఖచ్చితంగా, ఎమోషన్ ఉండాలి. ఎమోషన్ లేకపోతే వర్కౌట్ అవ్వదు.
ఓకే.
రజనీకాంత్ క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంది దానిలో, జైలర్లో కూడా.
అవును.
అది తంగ పథకం ఇన్స్పిరేషన్ అన్నారు చాలా మంది. అంటే కొడుకు మీద రివెంజ్ ప్రోగ్రామ్ పెట్టడం అనేది తంగ పథకం నుంచి లిఫ్ట్ చేశారు అని. తంగ పథకం నుంచి లిఫ్ట్ చేశాడా లేదా అనేది పక్కన పెడితే ఆడియన్స్ కూడా ఎమోషనలైజ్ అయ్యే సన్నివేశాలు అవే సినిమాని నడిపించినాయి. అలాంటి ఒక లింక్ ఉండాలి.